కాయలున్నాయి గాని,
కాయలున్నాయి గాని, కూరలున్నాయి గాని, కాయలున్నాయి గాని, కూరలున్నాయి గాని,
కాయలున్నాయి గాని, కూరలున్నాయి గాని, కాయలున్నాయి గాని, కూరలున్నాయి గాని,
వలం బాయిలోనే వంట జయ్యవే గంగా, వలం బాయిలోనే వంట జయ్యవే గంగా,
వలం బాయిలోనే వంట జయ్యవే గంగా, వలం బాయిలోనే వంట జయ్యవే గంగా.
Hello hi friends, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి మేమైతే నాటు వేయడానికైతే వెళ్ళాము. మా ఊళ్ళోనైతే ఎంతమంది వచ్చిరంటే మినిమం 64 మెంబర్స్ అన్నట్టు. ఇంతమంది అయితే అసలు ఎందుకు గ్యాదర్ అయినంటే అసలు పనులే లేవు, వర్షాలు సరిగ్గా పడక, పొలాలు సరిగ్గా నానక, ఇంకా అందుకని చెప్పేసి మంది అయితే మస్తు మంది ఉంటున్నారు. ఇంకా అలాలు గింజలు మంచిగా మొలిచి ఉంటే అసలు ఈ టైంలో మందే దొరుకుండేటోళ్ళు కాదు. ఇంతమంది అసలు ఏదో జాతరకి వెళ్ళినట్టే ఉంది. మస్తు మంచిగా అనిపించింది నాకైతే. కానీ వర్షాలు తొందరగా పడి ఉంటే మంచిగా పనులు ఉంటేనే బాగుండు. 64 మంది నారు వీక్తుంటేనైతే మస్తు మడి నిండా మంది పట్టితే కలకలలాడిపోయింది మడి అయితే. చూడండి, మేము ఒక సైడ్ నారు వీక్తుంటే వేరే దగ్గర నాటేసేది కాబట్టి నారంతా కూడా ఆ ట్రాక్టర్లోనైతే మెలుగుతున్నారు. చూడండి, నారైతే ఫాస్ట్ ఫాస్ట్గా వీక్తున్నాము. ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా అనిపిస్తుంది. ఇంతమందిలో పని చేసినట్టు కూడా అనిపించదు, బాగా అనిపిస్తుంది. కానీ ఇంకా వర్షం పడితే బాగుండు, పనులు బాగా దొరికితే బాగుండు అనిపించింది నాకైతే. చూడుర్రి, ఇక ఆల్మోస్ట్ అయితే 1 అవర్ 2 అవర్స్లో నారు వీకడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి మడి నిండా ఎట్లా పట్టినామో. నారైతే మస్తు మంచిగా ఉంది మెత్తగా. ఇక మేమైతే అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది నారు వీకడం అయితే. చూడండి ఎంత బాగుందో, గ్రీనరీగా మస్తు అంటే మస్తు అనిపించింది నాకు. అసలు అన్ని సైడ్ల నుంచి కూడా మస్తు మంది వచ్చిర్రు.
చూడండి, మంచిగా పాటలు పాడుకుంటూ నాటేస్తుంటేనైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. మేమందరం కూడా ఒక్కొక్కము ఒక్కొక్క పీక్ అయితే పట్టినాం. అంటే ఒక 8 మెంబర్స్, 9 మెంబర్స్, 6 మెంబర్స్, ఇక ఆ పీక అలికిన దాన్ని బట్టి ఇక వరి నార అయితే పీకడం అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే నార తీస్తుంటే ఇక ఆల్మోస్ట్ ఒక పీక అయితే ఉంచినాము, అంత పొలం కాలేదంట. వర్షం పడుంటే మొత్తం ఒకేసారి నాటేసి ఉండేటోళ్ళు, మళ్ళీ గింజలు మొలిచేటి అలాలు పీకేటోళ్ళు, ఇవంతా పని నడుస్తుంటే ఇంతమంది ఒక దగ్గర అయ్యి ఉండేటోళ్ళే కాదు. కానీ గింజలు మొలవకనే ఇంత పని అయిపోయింది. చూడండి, ఈసారి ఇప్పుడైనా సరే మంచిగా వర్షం పడితే బాగుండు. చూడండి, దగ్గరనైతే పడ్డది నారు పీకడం. ఫాస్ట్ ఫాస్ట్ అయితే మాకైతే ఇట్లా కొలతలాగా పెట్టింది, ఇంత ఒకరు ఇంత ఒకరు అని చెప్పేసి. ఇక అందరం అయితే ఫాస్ట్ ఫాస్ట్ అయితే పీకుతున్నాం. ఈ నారైతే మొత్తం తీసుకెళ్ళి అందులోనైతే ట్రాక్టర్లోనైతే మెలిగి మళ్ళీ పొలం దగ్గరికి అయితే తోలుకొని పోతారు. ఇక నారు పీకడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నాటుకొచ్చినాము, వేరే పొలం దగ్గరికి నడుచుకుంటా వచ్చినాము. అసలు మంది అయితే ఎట్లా బార్లు కట్టిరంటే అట్లా బార్లు కట్టిరు, అంతమంది ఉండుర్రు. ట్రాక్టర్ మీద తీసుకొచ్చి ఇక నారైతే ఈ విధంగా మొత్తం కూడా పొలానికి పంచేసిర్రు. చూడండి, వీళ్ళైతే నాటు వేయడం స్టార్ట్ చేసిర్రు. చూడండి, వరాల పిండి నడుస్తుంటే చూడండి ఎట్లుర్రో. ఇంకా నా వెనకాల కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇంకా అందరినీ తీద్దాం అనుకున్నాం ముందుకెళ్ళి కూడా, కానీ మొత్తం నా మునుము కూడా వెనకబడిపోతుంది అని చెప్పేసి ఇట్లా నా మునుము కాంచి వెళ్తుంటేనే వాళ్ళ వెనకాల వెళ్ళుకుంటూ తీసిన చూడుర్రి. అసలు మేము వచ్చేసి ఇవాళ 6 ఎకరాల పొలం వేయాలి. చూడండి ఎంత బాగా వేస్తున్నాం. నారైతే కొంత తక్కువ అవుతుందని చెప్తే మేమైతే వరాల మించి అయితే వేస్తున్నాము. ఈ విధంగా వేస్తూ ముందు జరగాలన్నట్టు. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. రైతు అంటే అసలు పొద్దున్నాక కష్టపడితేనే వచ్చే, ప్రతిరోజు చెమటోడ్చి పని చేయాలని ఉంటుంది.
మడి నిండిపోయిర్రు. మేమైతే ఈ మడి నిండితేనేమో అవతల మళ్ళకి వెళ్దాం, లేకపోతే ఈ మళ్ళనో పడదాం అని చెప్పేసి మేము కూడా వస్తున్నాం. వరాల పొంటి నడుస్తుంటేనైతే వరాలు అయితే జారుతున్నాయి. ఇంకా వర్షం పడుంటేనైతే ఇంకా నడవచ్చేదే కాకుంటుండే. చూడండి, మస్తు మంచిగానైతే నాటేసినాం. మస్తు ముచ్చట్లు పెట్టుకుంటా ఇంతమందిలా ఇక ఎట్లుంటుందో మీరే ఊహించండి. లాస్ట్ కడకైతే వచ్చింది కానీ అసలు పొలం అయితే జారుతుంది బాగా. ఇక ఆ నుంచి వచ్చేసి ఇంకా 3 మళ్ళు ఉన్నాయంటే ఇక్కడ వేద్దామని వచ్చినాం. కొందరు అయితే చూడండి బ్యాక్ సైడ్ మొత్తం లైన్గా ఎంత ముద్దుగా అసలు మంచిగా అనిపిస్తుంది ఆ నాటేస్తుంటేనైతే. ఒక సైడ్ పొలం దున్నుతుంటే మేమైతే నాటేస్తున్నాము. ఇది దున్ని రొప్పడం అయితే అయిపోయింది. చూడండి ఎంత గ్రీనరీగా మంచిగా వెనకాల మళ్ళీ మొత్తం బట్టి చూసిరా, అక్కడి నుంచి ఇక్కడికి బ్యాక్ సైడ్ మళ్ళీ మస్తు మంచిగా అనిపిస్తుంది. చూడండి మామయ్య కూడా వచ్చిండు నారైతే వేస్తానికి. ట్రాక్టర్ మీద నారు తోలుకొచ్చి వేస్తున్నారు అన్నట్టు. ఇక ఈవినింగ్ అయితే మస్తు మబ్బు పట్టింది. ఇక మనోళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలని చెప్పేసి అంటున్నారు. ఇక ఈ ఇద్దరు వదినలు అయితే పూలు పెడుతున్నారు, అంటే బార్లు అన్నట్టు, ఒక్కరికి ఇంత అని ఉంటుంది. ఇక వాళ్ళైతే పెడుతుంటే ఇక మేమైతే వేస్తున్నాము. ఒక 5-6గురికి ఒక దడి లెక్క వేస్తారు. చూడండి ఈ మడి అయితే ఇప్పుడు మేము వేసేది. ఇప్పుడే దున్నారు కాబట్టి మస్తు మంచిగా జరుగుతాయి యాత. ఇక వాళ్ళైతే అంటున్నారు చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి పొలం అయితే. నారైతే ఇగో ఈ మళ్ళక తీసుకొని వచ్చినాం. ఇక్కడే బోర్ వాటర్ అయితే పోస్తుంది. ఇవతల మడి కూడా దుందాం అనుకుంటే ఆ వాటర్ అనేది తక్కువైనాయంట. ఇది ఒక్కటే మడి అన్నట్టు లాస్ట్ మడి. ఇక ఈ మడి వేసి ఇక మనం ఇంటికి పోవుడే. చూడురి గొర్రెకైతే వాటర్ లేక ఎట్లా వచ్చేస్తుందో. ఇక ఫైనల్గా మేమైతే మునుంకైతే వచ్చేసినాము. ఇది నల్లరేగడి కాబట్టి ఇట్లా జారుతుంది కొద్దిగా. Okay friends, bye.